దయచేసి కార్యకర్తలందరూ కూడా సమయం సంయమనం పాటించి ఈ సభను సజావుగా నడిచే విధంగా అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా జిఆర్ కృష్ణారెడ్డి గారి అభిమానులందరూ కూడా ఈ సభానికి రావడం జరిగింది. వారితో ఉన్న ఆత్మీయత, అనుబంధ అనురాగాలన్నింటినీ కూడా మనం రాజనరసింహ గారు ఇప్పుడే సభా వేదిక మీదకి రావడం జరిగింది. దయచేసి కార్యకర్తలందరూ కూడా ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ welcome sir. అందోల్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మా అందరి తరఫున మీకు మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తూ గౌరవ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారికి స్వాగతం.
Thank you sir, thank you. ఈ సభకు ఈ యొక్క
కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సినారపు దామోదర రాజనరసింహ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సభా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా ప్రముఖులందరికీ కూడా అందోల్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నమస్కారం తెలియజేస్తూ తాలెంగ మాజీ సర్పంచ్ అశోక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అశోక్ అన్న ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Okay, thank you. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరియు గత గడిచిన ఎలక్షన్లో మనం ఏ రకంగా అయితే కష్టపడి మన ప్రియతమ నాయకుల్ని భారీ మెజార్టీతో గెలిపించుకొని మరింత ఉత్సాహంతో ముందుకు సాగుతూ రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా అదే ఉత్సాహాన్ని కనబరుస్తూ మన నియోజకవర్గం నుండి భారీ మెజార్టీని అంది పాత్ర పోషించాలని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అందోల్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెడ్డి గారి మూడవ వర్ధంతికి, అలాగే మన అందోల్ మండల ముఖ్య కార్యకర్త సమావేశానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే స్టేజ్ను అలంకరించిన మండల పెద్దలకు, అలాగే నా తోటి యువజన నాయకులకు పేరు పేరున స్వాగతం సుస్వాగతం. ముందుగా మన మండల పెద్దలు జిఆర్ కృష్ణారెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే జిఆర్ కృష్ణారెడ్డి గారు మండల స్థాయి నాయకులకు, అలాగే మన దామోదర్ రాజనరసింహ సార్ గారికి మనందరికీ ఒక వంతెన లాగా ఉండేవారు. మనం ఏదైనా కష్టం ఉంటే అతని దగ్గరకు వెళ్ళి చెప్పుకుంటే వెంటనే మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేది. ఈ లోటు మన అందరికీ కనిపిస్తున్నది. ఇక నెక్స్ట్ వస్తే మన పార్లమెంట్ ఎలక్షన్స్ మొన్న ప్రతి గ్రామంలో అదే విధంగా పనిచేసి ఏ ముందు ఏదైతే మనం ప్రతి గ్రామంలో మెజార్టీ ఇచ్చామో దానికంటే ఒక ఐదు పది ఓట్లు ఇంకొంచెం మెజార్టీ ఇచ్చి మన పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయిన సురేష్ షెట్కార్ గారిని మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే ఈ గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం మన అందోల్ కాన్స్టిట్యున్సీకి చేసింది ఏమీ లేదు. గత మూడు నెలల్లో మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారు ఐదు వందల కోట్లు, సుమారు ఐదు వందల కోట్లు మంజూరు చేసి ప్రతి ప్రతి గ్రామంలో కాన్స్ నియోజకవర్గం స్థాయిలో ప్రతి గ్రామంలో రోడ్లే కానీ, స్కూళ్ళల్లో ట్యాంకులే కానీ, water supply, electricity supply, compound వాళ్ళు ఏ విధమైన అంటే ఇక్కడ మనం గమనించాల్సి.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందున్న నాతోటి కార్యకర్తలందరికీ నమస్కరిస్తూ, గత పది సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి జరిగిందో ఎవరైనా చూసిరా? ఊర్లలో సీసీ రోడ్లు, లేకపోతే షాదీ ముబారక్, ఇవి ఇవి తప్ప మనం అంటే మన సార్ గారు కట్టించిన బిల్డింగ్లకి వాటికి రోడ్లకి పూతేయడము, బిల్డింగ్లకి కలర్ వేయడం కూడా వాళ్ళతో కాలే ఈ పది సంవత్సరాలలో. ఎవరన్నా అంతకు మించి ఏ ఊర్లో నన్ను ఒక బిల్డింగ్ అయిందా చెప్తే మనం పోయి దానికి మనమైనా పెయింట్ వేసి వద్దాం. వాళ్ళు వేసిన దానికి కొత్త బిల్డింగ్లు ఏమన్నా పర్మనెంట్ స్ట్రక్చర్స్, షాదీ ముబారక్, పెన్షన్లు, ఇంకేమో రెండు మూడు స్కీమ్లు రెగ్యులర్గా వచ్చే స్కీమ్లు వీళ్ళు పంచాలి, ఫోటోలు దిగాలి, పేపర్లు వేయాలి. దానికి తప్ప మిగతా అభివృద్ధి ఏం జరగలేదు. ఇకపోతే కృష్ణారెడ్డి మామ నాకు మామ అవుతాడు. కృష్ణారెడ్డి మామ నేను సర్పంచ్ కొత్త గెలిచి మామ దగ్గరకు వచ్చి కలిసి గెలిచి సార్ దగ్గర పోదాం పాపేట అందరం అంటే మండల సర్పంచ్ అందరం పోయినాం. అప్పుడు సారు డిప్యూటీ సీఎం, మీ ఊర్లలో ఏమేమి హామీలు ఇచ్చిండ్రో అవన్నీ నెరవేర్చేటట్టుగా మనం ముందడుగు వేద్దాం, తెలంగాణ కూడా వస్తుంది, మనమే ఉంటాం, మనదే ఉంటుంది అనే ఉద్దేశంలో ఉంటే ఆ రోజు అన్ఫార్చునేట్గా పది సంవత్సరాలు మనం అధికారానికి దూరమైనాం. ఈ పది సంవత్సరాలలో ఎవరికన్నా ఏమన్నా అసమ్మతి అది ఇది కొంచెం జరిగినట్టుంది. ఇప్పటికైనా సార్తో ఏదన్నా ఉంటే బయట మాట్లాడకుండా డైరెక్ట్ పోయి సార్కే చెప్తే బాగుంటుంది. ఏదన్నా నాకు నాకు కూడా జరగచ్చు, సార్తో ఏదన్నా నన్ను వల్కరియలేడు, నన్ను విలువలేడు, అట్లాంటిది ఏదైనా ఉంటే సార్ దగ్గర ఎప్పుడో టైం తీసుకొని సార్ దగ్గర పోయి చెప్పేస్తే ఇబ్బంది ఉండదు. థర్డ్ పార్టీ దగ్గర అంటే
thank you advocate గారు. ఇప్పుడు యువజన కాంగ్రెస్ అందోల్ నియోజకవర్గ అధ్యక్షులు మల్లేశం గారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
డాకూర్ గ్రామంలో నిర్వహించినటువంటి మన మహానేత జిఆర్ కృష్ణారెడ్డి గారి మూడవ వర్ధంతికి మరియు అందోల్ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, పూజలు, మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. పెద్దలు, మీకు అందరికీ తెలుసు, జిఆర్ కృష్ణారెడ్డి గారు చాలా దేవుడు లాంటి మనిషి. ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. వారు నేను ఎంపీటీసీగా, మా భార్య ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు మల్లేశా నువ్వు గెలుస్తున్నావు పో అని చెప్పిండు. నేను గెలిచి వచ్చిన నాకు చాలా రకాలుగా సహకరించిండు జిఆర్ కృష్ణారెడ్డి గారు. ధైర్యం చెప్పే వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉంటారంటే మన జిఆర్ కృష్ణారెడ్డి గారు. కాబట్టి ఈరోజు తాను మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఇక మొన్న జరిగిన ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ఏ విధంగా అయితే మనం బొంద పెట్టినామో ఇప్పుడు బీజేపీని కూడా బొంద పెట్టాల్సిన బాధ్యత మన కార్యకర్తల పైన ఉన్నదని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఊరిలో, ప్రతి బూతులో మనమందరం రాత్రనక పగలనక కష్టపడాలి. ఈ జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న ఇరవై ఎనిమిది వేల మెజార్టీ మనం ఇచ్చినాం, ఇప్పుడు యాభై వేల మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత మా అందరి పైన ఉందని చెప్పేసి కూడా మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా. ఇక బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, బీజేపీ లేదు, అటుకులు లేదు, ఏది లేదు, ఇక మొత్తం పోయింది. ఇప్పుడు నడిచేది కాంగ్రెస్ పార్టీ. రేపు పొద్దుగాల బీజేపీ అంటున్నాడు, ఇక బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటున్నాడు. అరే ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి అని వంద రోజుల్ని మనము నాలుగు గ్యారంటీలు అమలు చేసుకున్నాం. పద్దెనిమిది వందల రోజులకు వంద రోజులే గడిచింది, ఇంకా పదిహేడు వందల రోజులు ఉన్నది. పదిహేడు వందల రోజులలో అన్ని గ్యారంటీలు అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మన పెద్దలు దామోదర్ రాజనరసింహారావు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you Mallesham.
కాన్స్టిట్యున్సీకి తెచ్చి మీ అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో దిగ్విజయమైనటువంటి ఆ కాంగ్ తెలుగుదేశం గాలిలో గెలిపేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తన కాన్స్టిట్యున్సీకే కాక ఉమ్మడి రాష్ట్రమైనటువంటి ఎన్నో కాన్స్టిట్యున్సీలకు తన సహకారం అందించి ముందుకు పోయిన మంత్రివర్యులు దామోదర్ గారు. మరి నేడు మనకు అవకాశం కూడా వచ్చింది. మళ్ళీ పది సంవత్సరాల తర్వాత అవకాశం మనం మనం కల్పించుండు. మన అందరి సహకారంతోనే దామోదర్ గారిని ఏ విధమైనటువంటి పది సంవత్సరాల నరక అనుభవించి గెలిపించామో అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి దామోదర్ గారు బలపరిచినటువంటి సురేష్ షెట్కార్ని దామోదర్ గారు కానీ ఎంత ఎంత మెజార్టీతో గెలిపించామో అంతకు ఎక్కువ మెజార్టీతో గెలిపించి అది మనకు కాదు, మన దామో మంత్రివర్యులు దామోదర్ గారికే పేరు. మనం అంతా సహకారం చేసి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మెజార్టీతో ఓటు తెచ్చినందుకు దామోదర్ గారికి పేరు ఉంటుంది. కాబట్టి మనం అందరం సహకరించి వారి వారి గురించి మనం చాలా అన్ని గ్రామాల్లో ఓటు వేయించి మెజార్టీ చూపించాలని మేము కోరుతున్నాము. మరి ముఖ్యంగా మరి మా మిత్రుడు కృష్ణారెడ్డి గారు ఈ ఆత్మకు శాంతి కలగాలంటే కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వేయించి కాంగ్రెస్ పార్టీ దామోదర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థికి ఓటు వేసినాడే ఆయనకు ఆత్మకు శాంతి కలుగుతుందని నేను మీ ముఖా ముఖాముఖిగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోరుచున్నాం.
కీర్తిశేషులు జిఆర్ కృష్ణారెడ్డి వర్ధంతి కొరకు, మూడో వర్ధంతి కొరకు వచ్చిన గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ దామోదర్ దామోదర్ రాజనరసింహ గారికి, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ, మాజీ మార్కెట్ పద్మనాభం రెడ్డి గారికి, జోగిరెడ్డి గారికి, అందోల్ జగన్మోహన్ రెడ్డి గారికి, మా మధుసూదన్ రెడ్డి గారికి, మా ఎందుకంటే మా రాజిరెడ్డి పటేల్ గారికి, మా సీనన్న, స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకు, మీ కార్యకర్తలందరికీ, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శుభవందనాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే జిఆర్ కృష్ణారెడ్డి గారి కుటుంబం విషయం మాట్లాడాలంటే మీ ఇక్కడ డాకురోళ్ళకి అందరికీ తెలుసు, ఆ కుటుంబము ఒక ఆదర్శ కుటుంబం. ఇప్పటి వరకు వాళ్ళు సీమకు గిట హాని చెయ్యని కుటుంబం అంటే జిఆర్ కృష్ణారెడ్డి గారి కుటుంబం.
నేను వైద్యారోగ్య శాఖ మంత్రులు వారి అమలు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా విన్నవిస్తున్నాం.
శివరాజ్ గారు, వేదిక అలంకరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, ఈ సమావేశానికి రావడము, ముఖ్యంగా పెద్దలు జిఆర్ కృష్ణారెడ్డి గారి మూడవ వర్ధంతి మన మధ్యలో లేరు. వారెప్పుడు నాకు స్ఫూర్తి, ఒక పెద్దలలాగా.
ఓడినా గెలిచినా పదవి ఉన్నా లేకున్నా ఒక విశ్వాసము, ఒక నమ్మకము, ఒక ప్రేమ అనేది మా మధ్యలో ఉండే ఉంటుంది. జీవితకాలం కుటుంబంతో ఉంటుంది. కృష్ణనే కానీ, మా జోగిరెడ్డి కానీ, వెంకటరామరెడ్డి కానీ, పద్మనాభ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళందరితోటి నాకు ఓ అనుబంధము. దాంతో సహా రాజకీయాల్లో ఎలా ఉండాలి, పెద్దలు ఎలా రాజకీయాలు నడిపించారు, ఎలా సేవ చేసారు, మనం ఏ రకంగా వాళ్ళ పేరుని కాపాడాలి, ప్రజలను మనల్ని ఏ రకంగా పొందాలి మనము అనేది ఆ కాలం నుంచి కూడా సుమారు ముప్పై మూడు సంవత్సరాల రాజకీయ ప్రస్థానము. ప్రతిసారి ఓడలేదు, ప్రతిసారి గెలవలేదు, గెలిచినా ఓడినా అనుభవము, అనుభవం అనేది చాలా గొప్ప దైవము. అది మనం నేర్పిస్తుంది, మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆవేదనలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఆస్కారాలు ఉంటాయి, సహనం కూడా ఒక్కోసారి కోల్పోతాం. కానీ రాజకీయాల్లో సహనము, ఓపిక, మాట అనేది చాలా ముఖ్యమైనది. అప్పటి మాటకు మనం రెండు మాటలు మాట్లాడుతాం, రెండు అబద్ధాలు మాట్లాడి దాటిపోతాం. కానీ ఆ తర్వాత మళ్ళీ ఏదో ఒక రోజు తిరిగి నిన్నే దెబ్బ కొడుతుంది. అందుగురించి జీవితంలో ఎప్పుడూ ప్రజల మధ్యలో, కార్యకర్తల మధ్యలో ఎప్పుడు అబద్ధాలు ఉండదు, భేదాలు ఉండదు, మనస్పర్ధలు ఉండాలి, ఉంటాయి సహజంగా. కానీ పార్టీని, వర్గాన్ని, గ్రామాన్ని, ప్రజలని నష్టం చేసే వర్గాలు మనకు ఉండకూడదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. తొమ్మిదిన్నర సంవత్సరాలు, సుమారు పది సంవత్సరాలు మన పదవిలో లేము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత మన తలరాతలు మారిపోతాయి, అద్భుతాలు జరిగిపోతాయి, జీవితాలు మారిపోతాయి. మన ప్రాంతం రాష్ట్రంగా మారింది, మన కలగన్నం అరవై సంవత్సరాల కల సాకారమైంది అని మనము సంబరపడిపోయినాము, ముగ్ధులమైనాము. కానీ మనం ఊహించుకోలేదు ఓ కుటుంబ పాలన వస్తుంది, నియంత్రణ పాలన వస్తుంది, దోపిడీ పాలన వస్తుంది మనం ఎప్పుడు అనుకోలేదు. అయినా సహనంతో, ఓపికతోటి మన ప్రతిపక్ష పాత్రను మనం పోషించుకుంటూ పోయాము. ఇవాళ ప్రజలు ప్రతిసారి సరే ఓటమైనా గెలుపైనా కార్యకర్త కార్యకర్తనే, కార్యకర్త లేని నాయకుడు లేడు, పార్టీ లేడు. కార్యకర్తను గౌరవించాలి, అభినందించాలి, కార్యకర్త మనోవేదన అర్థం చేసుకునే ప్రయత్నం మేము చేయాలి. మంత్రి పదవి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నాలుగు నెలలు. ఒక్కోసారి నేను వింటుంటే నేనే ఆశ్చర్యపోతాను. నాలుగు నెలలు ఒక్కోసారి మనం ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోతామంటే నాలుగున్నర ఏళ్ళు అయిపోయింది, ఇప్పటిదాకా ఏం కాలేదు అని చెప్పేసి.
మీ దాంట్లో సర్పంచులు ఉన్నారు, మాజీ సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, అనుభవాలు ఉన్నాయి. రాత్రి రాత్రి అనుభవ అద్భుతాలు జరుగుతాయా? జరిగాయి. కానీ ఆ నూట ఇరవై రోజులలో, నూట ముప్పై రోజులలో మళ్ళీ వంద రోజులు మాత్రం సంగారెడ్డిలో ఉంటున్నా. పబ్లిక్ వస్తూనే ఉన్నాడు, చేసుకుంటూ చేసుకుంటూ పోతూనే ఉన్నాడు, మళ్ళీ అనేటువంటి అంటూనే ఉన్నాడు. మరి మీకు ఏమి చేస్తే మీకు తృప్తి చెందుతారు అనేది నాకు పెద్ద ప్రశ్న ఈరోజు. ఇప్పుడు జోగిపేట అందోల్ మండలం తీసుకుందాం. అందోల్ మండలం జోగిపేటకు సుమారు అరవై లక్ష అరవై కోట్ల రూపాయల హాస్పిటల్, యాభై ఐదు కోట్ల రూపాయల నర్సింగ్ కాలేజు, సుమారు ఎనభై కోట్ల వంతెన, ఇరవై కోట్ల రోడ్డు, మున్సిపల్ బిల్డింగ్ ఆరు కోట్ల రూపాయలది, మీకు సీసీ రోడ్లు, లింక్ రోడ్స్, ముప్పై కోట్ల మున్సిపల్ వర్క్లు. ఒక వంద రోజులోపటి ఇవన్నీ తీసుకొస్తే మళ్ళీ మిమ్మల్ని పిలిచి మళ్ళీ ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మిమ్మల్ని పిలిచి ఆ శంకుస్థాపన కూడా చేసినాం. అయినా ఇంకా తక్కువ అవుతుందని ఏమవుతుందో అర్థమైతలేదు. అది వంద రోజుల్లోనే. మళ్ళీ ఇప్పుడు రెండు వందల కోట్లతో సింగూరు కాలువ సీసీ లైనింగ్, ఇలా కాలువలు పట్టించుకుంటే నాదుడు లేడు. ఎంత అధ్వానంగా కాలువ తయారైంది, పట్టించుకుంటూ లేడు. ప్రతి ఒక్కడు వస్తాడు, నీళ్ళు వదులుతాడు, పూలేస్తాడు, పోతాడు. అరే మేము కాలువకు తండ్రులు కూడా పోయినా అర్థం కాదు, మూచి ముద్దాడుతా అంటావు. మళ్ళీ నూట మూడు రోజులు నిరాహార దీక్షలు, రాజశేఖర రెడ్డి గారు నిరాహార దీక్షలు మొదలుపెట్టి పోయిండ్రు. రెండు వేల ఐదు ఆరు శంకుస్థాపనలు, నీళ్ళు ఇస్తే కొత్తగా ఏదైనా పని చేయాలి. ఇలా జేఎన్టీ తీసుకొస్తే, ఇక పాలిటెక్నిక్ తీసుకొస్తే, మార్కెట్లు తీసుకొస్తే, రోడ్లు నిర్మాణం చేస్తే, వంతెనలు నిర్మాణం చేస్తే, ఉద్యోగాలు ఇప్పిస్తే, ఇల్లు ఇస్తే, ఇళ్ళ స్థలాలు ఇస్తే, ప్రతి గ్రామానికి పేదోనికి భూములు ఇస్తే, పొద్దున ఏమి ఇచ్చిన రాత్రి నేను చూసుకోవాలి కదా అని కాడ మీరున్నారు. రాజకీయం అట్లా నడవదు. ఎన్నిసార్లు నేను పోటీ చేసిన, ఒకసారి కేవలం రెండు వందల ఓట్లతో ఓడిపోయినా, రెండు వందల ఓట్లతో ఓడిపోయినా మాత్రాన కార్యకర్తలు పట్టించుకోలేదా? పట్టించుకున్నాం కదా. కానీ ఎప్పుడు పోలీస్ దౌర్జన్యమే కానీ ఏ గ్రామంలో చేయలేదు, వద్దు అని చెప్పిన. వ్యవస్థని గౌరవించాలా మనము, ప్రజల మన్నన పొందాలి మనము, ప్రజల ఆదరణ పొందాలి మనము. డాకి రాజకీయమే నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఒకటి నెగిటివ్ రాజకీయం ఉంటుంది, ఒకటి పాజిటివ్ రాజకీయం ఉంటుంది. నెగిటివ్ ఉంటుంది కదా, పాజిటివ్ ఉంటుంది. ఎప్పుడు శిశు పెట్టాడు ఉంటే కదా మంట అప్పుడు ఉండడు ఒకడు.
అంతేనా కదా? చిచ్చు పెట్టాడు ఒకడు ఉంటే మంట ఆర్పేటాడు ఒకడు ఉంటాడు. ఇద్దరు చిచ్చు పెడితే రాజకీయం నడుస్తుందా? నడవదు కదా. సో సహనము, ఓపిక, సేవ అని ఒకరుకుంటుంది, దుర్మార్గం, దోపిడీ, అబద్ధాలను ఇంకొకరుకుంటుంది. ఇది సహజమే రాజకీయాల్లో. ఏం నరేందర్? అరే నరేందర్ ఎందుకు అడుగుతున్నా అనుకోకండి, తప్పుగా అనుకోవాలి, కానీ అదే చెప్తున్నా, అది ఇది కామన్ ఇది రాజకీయాలలో. మనం ఏం చేద్దాం మన ప్రాంతాన్ని, ప్రాంత ప్రీతి ఉండాలి. ఒక ఐదేళ్ళు లేదు లేదా ఎమ్మెల్యేనైనా, మంత్రినైనా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా నా ప్రాంత ప్రీతి ఉండాలి. నేను ఏం చేసినా నా ప్రాంతానికి, నా గ్రామానికి, నా మండలానికి కానీ సిగ్గు శరం నాకు ఉండాలి. చేతులు మాట్లాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కాదు. నేను రాజనరసింహ కొడుకుని, ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించిన, ఎమ్మెల్యే గెలిపించిన, ఎమ్మెల్సీ గెలిపించిన, ఎంపీ గెలిపించిన, రాజ్యసభ ఇప్పించిన, మంత్రి చేసిన, తెలంగాణ తెచ్చిన, సప్లాన్ తెచ్చిన, ఇది నా చరిత్ర. తప్ప అబద్ధమా? ఒక సమయం వస్తే గౌరవంగా పక్క జరిగిపోవాలి కూడా. గౌరవంగా కొడుకులకి యాస్ట్ వస్తుంది, వీడు ముసలి ఇంకా నా మా మా మీద పడ్డాడని చెప్పేసి అది యాష్ట తెప్పియకుండా మన సేవ మనం చేసి, మన కమిట్మెంట్ మనం చేసి, మన పని మనం చేసుకుని గౌరవంగా చాలనైనా మీ అందరూ మంచిగా ఉండాలి, ప్రాంతం మంచిగా ఉండాలి, ప్రాంత ప్రీతి ఉండాలి, రాజకీయం మంచిగా ఉండాలి ఉండాలి. ఇప్పుడు మన ప్రాంతానికి ఏం కావాలి? ప్రధానంగా ఈ ప్రాంతానికి కావాలంటే రెండు ఫ్యాక్టరీ, రెండు మూడు పెద్ద ఫ్యాక్టరీస్ కావాలి. మరి నాకు ఎవరైనా చెప్పారా ఇది? ఏమన్నా నేను నువ్వు ముప్పై దోశ ఇప్పుడు చెప్పినా నాకు మాట చెప్పలేదు. కమలం చెప్పినా నేను దినిసా ఠాకూర్ కోసం చెప్పలేవు. ఇది నేనే ఆలోచన చేసుకోవాలి. ఈరోజు హాస్పిటల్ ఆలోచన చేసుకున్నావు, నర్సింగ్ ఆలోచన, వంటను ఆలోచన చేసుకుని, ఇది కూడా నేను ఆలోచన చేసుకోవాలి. అది ఈ ప్రాంతంలో యువకులు మళ్ళీ బతకాలంటే మూడు నాలుగు వందలు, ఐదు వందల వెయ్యి ఉద్యోగాలు వస్తే వాళ్ళు బతుకుతారు అని ఆలోచన కలగాలి. అంటే ఎప్పుడు ఈ ఆలోచనలు కలుగుతాయంటే నీకు ఆ ప్రాంత ప్రీతి ఉంటే నీకు కలుగుతుంది, నాది అనే ఓనర్షిప్ ఉంటే కలుగుతుంది. నాది అనే ఓనర్షిప్ ఉంటే తప్ప టేస్ట్ ఉంటే ఒకరికి ఉప్పు, ఒకరికి ఉప్పు ఇష్టం ఉంటుంది, ఒక కారం ఇష్టం ఉంటుంది, ఒకరికి తీపి ఇష్టం ఉంటుంది. Okay, this all part of life. కానీ నీకు ప్రాంత ప్రీతి అనేది నీకు ఉండాలి. రాజకీయాలు మంచి చెడు ఉంటుంది, అన్ని మంచియే కాదు, అన్ని చెడే కాదు, కానీ ఏదో ఒక దగ్గర కమిట్మెంట్ ఉండాలి. ఆ గల్లీ, ఆ గ్రామం, ఆ ప్రాంతం అని చెప్పేసి సో మీ అందరితో కూడా ఒకటి ఓపిక అనేది చాలా ముఖ్యం. ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, గెలిచినాం అంత అయిపోయింది కదా, మళ్ళీ ఇది బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నాం ఎంపీ ఎలక్షన్స్కు? లేదు కదా. ఎందుకు? సంజీవ్ చెప్పిన ఇంతకు ముందు జెడ్పీటీసీకి అంతనే ప్రవర్తించినాము, ఎంపీటీసీకి అంతనే ప్రవర్తించినాము, సర్పంచ్కి అంతే రకంగా ప్రవర్తించినాము, మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎంపీ కూడా అదే రకంగా వ్యవహరిస్తున్నాం, పనిచేస్తున్నాం. ఎలక్షన్స్ కు కింద ఒక ఎలక్షన్ పైన కాదు, ఏ ఎన్నికలైనా ఆ ఎన్నికల్లో అలా గెలిచే ప్రయత్నము, మెజారిటీ తెచ్చుకునే ప్రయత్నము మన బాధ్యత. రాజకీయాలు పదిసార్లు చూస్తాం, రెండు పనులు అయితే రెండు పనులు కావు.
కానీ మనము ఎప్పటికీ కమిట్మెంట్ తోటి పనిచేసే ప్రయత్నం చేయాలి. ఇంకా మనకు నాలుగు నెలల నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఏడు నెలలు ఉంది, అద్భుతాలు చేయొచ్చు. రేపు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మన వాళ్ళందరూ గెలవాలి. నేను ఎట్లయితే గెలిచినా నా ఎంపీ గెలవాలి, నా ఎంపీ ఎట్లయితే గెలుస్తున్నా నా కార్యకర్త సర్పంచ్ కావాలి, నా కార్యకర్త ఎంపీటీసీ కావాలి, నా కార్యకర్త ఎంపీపీ కావాలి, నా కార్యకర్త జెడ్పీటీసీ కావాలి. ఆ కలగంటాం మేము. నేను ఒక్కనే గెలుచుకునేది పోయి బండ్ల మీద కూర్చున్నాను కాదు, నా వాళ్ళందరూ ఏ టు జెడ్ గెలవాలి. మనస్పర్ధలు ఉంటే, ఒక వర్గాలు ఉంటే, ఆశలు ఉంటే కూర్చోబెట్టి మాట్లాడాలి. మీ ఎంపీ ఎలక్షన్ తర్వాత మళ్ళీ వచ్చేది పదిహేను రోజులలో ఇరవై రోజులలో ఏ ఎన్నికలు అంటే sarpanch elections, local body elections. దానికి కూడా సమన్వయము సహనము చాలా ఇంపార్టెంట్, ముఖ్యము. మీరు అనుకోగలరు సార్ అయిపోయింది కదా ఇక మమ్మల్ని పట్టించుకుంటారు. ఈ భావనని మనసులోకి తీసేయండి, మీరు తొలగించండి. మీకు ఎప్పుడూ జీవితంలో మోసం చేయలేదు, చెయ్యను. అయితే అయితే అని చెప్తాను, కాదని కాదని చెప్తాను. నన్ను నమ్ముకున్నోను పేదోని, నన్ను నమ్ముకున్న యువకుని, ముఖ్యంగా ఈరోజు యువకులు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ యువకులకు అవకాశం ఇవ్వాల్సిందే. అది ఎవరైనా కానీ, సర్పంచ్ ఎలక్షన్సే కానీ, నామినేటెడ్ పోస్టులే కానీ, నామినేటెడ్ పోస్టులే కానీ ఆ ఏజ్ సమతుల్యాన్ని పాటించాల్సిందే. సీనియర్లకు గౌరవించాలి, జూనియర్లకు గౌరవించాలి, యువకులకు గౌరవించాలి. అప్పుడే రాజకీయంగా పార్టీకి మనుగడ ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, బలోపేతం అవుతుంది. కనుక రేపు పొద్దున మార్కెట్ కమిటీయే కానీ, ఇంకేది నామినేటెడ్ పోస్టులే కానీ, ప్రతి దాంట్లో యువకులకు కూడా అవకాశం ఇస్తాము అనేది సవినయంగా తెలియజేస్తూ, మీరు కూడా మీకు ఏ వర్కులు వచ్చినా ఏమొచ్చినా నాకు వచ్చింది కదా నేను వానికి ఎందుకు చెప్పాలి, ఎల్లేకి ఎందుకు చెప్పాలి, మళ్ళీకి ఎందుకు చెప్పాలి, నాకేం అవసరం ఉందంటే దయచేసి గుర్తుపెట్టుకోండి, పార్టీని మీరు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. ఒక వర్క్ వస్తే గ్రామానికి, నాలుగు వర్కులు వస్తే గ్రామానికి, నలుగురు పిలుచుకొని మాట్లాడుకోండి మీరు. అయ్యా ఇది వచ్చింది ఏం చేద్దాం, ఇది వచ్చింది ఏం చేద్దాం సార్, ఇది వచ్చింది ఏం చేద్దాం అని మీరు చెప్పుకోండి. ఆ ఓపిక సహనం లేకుండా ఇది నేనే చేసుకుంటా, నీకు చెప్పా, నీకు అవసరం లేదంటే అది పార్టీకి నష్టం చేస్తుంది, మిమ్మల్ని బలహీనపరుస్తుంది, లాంగ్ టర్మ్లో రాజకీయాల్లో మిమ్మల్ని వీక్ చేస్తుంది. కనుక ఆ పని చేయకండి. ఇవి అన్నిట్లో ముఖ్యము ఇళ్ళ స్థలాలు కావాలి, గ్రామానికి ఇల్లు కావాలి. ఇల్లు చూసి మనం పదేళ్ళు అయిపోయింది. ఇళ్ళ స్థలాలు కావాలి, ఇల్లు కావాలి, అవకాశం ఉన్న జాగాలల్లా ఉద్యోగాలు కావాలి. సార్ నువ్వు మంత్రి ఉన్నావు సార్, ఒక హాస్పిటల్ అవకాశం ఉంటే చెప్పు సార్. సార్ నువ్వు మంత్రి ఉన్నావు సార్, అవి అవకాశం ఉంటే ఒక నర్సింగ్ హోమ్లో ఒక మాట చెప్పు సార్. లేదా కొత్త ఫ్యాక్టరీలు వస్తున్నాయి ఒక మాట చెప్తారు, మాకు ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు బతుకుతారు. ఈ రకంగా ఇల్లే కానీ, ఇళ్ళ స్థలాలే కానీ, ధరణి అంశాలే కానీ, అదే పెన్షన్లే కానీ, రోడ్లే కానీ, కొత్త రోడ్లే కానీ, కనెక్టివిటీ కానీ, మనము ఎట్లయితే ప్రపంచం మారుతుందో మనం కూడా ఆలోచన విధానం మారాలి.
ఈరోజు మనకు ఇప్పుడు ఎప్పుడు మనం ఆలోచన చేయండి, ఈనాడు మనం ఏం ఆలోచన చేస్తున్నాం అంటే అరే మన ఫ్యాక్టరీ, మన దగ్గర కూడా ఫ్యాక్టరీలు రావాలి రావాలి. ఆ పెద్ద ఫ్యాక్టరీలు వస్తే ఎవరో ఒక పేదోడు కదా, ఆ పార్టీ ఈ పార్టీ కాదు, పేదోడు, నిరుద్యోగుడు, చదువుకున్నోడు, యువకుడు, విద్యావంతుడు, విద్యాధికుడు, తనకు ఒక అవకాశం వస్తుంది కదా. అది ఆ సంకల్పం మనకు ఉండాలి. ఈ రోడ్డు మన పాతకాలమే రోడ్డు ఎప్పుడైనా వేస్తాం, ఎన్నైనా రోడ్లు వేసుకుంటాం మనం. సీసీ రోడ్లు ఊరు పెరుగుతుంటే సీసీ రోడ్లు అవసరమే ఉంటాయి. అది కాదు, ఇప్పుడు ఊర్లల్లో ప్రతి మండలంలో ఈ మండల జనాభా ఉన్నది, యువకులు ఉన్నారు, యువకులలో కనీసం ఒక పదిహేను వందల మందికి రెండు వేల మందికి ఒక ఉద్యోగ అవకాశం వస్తే ఈ ప్రాంతంలో ఆర్థిక స్థితిగతులు మెరుగైతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగైతే పర్చేసింగ్ పవర్ అంటారు, కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే వ్యాపారం పెరుగుతుంది. అలా ముఖ్యంగా మహిళలు విద్యావంతులు అవుతున్నారు, సంస్కారవంతులు, విద్యావంతులు. వాళ్ళకు కూడా ఫిఫ్టీ శాతం ఎలాంటి ఫ్యాక్టరీ తీసుకురావాలంటే ఈ అమ్మాయిలకు, మహిళలు కూడా ఉద్యోగాలు దొరికే అవకాశం ఉండే దిశగా మన ప్రయత్నం ఉండాలి. ఇవన్నీ ఈ రోజు మీతో ఆలోచనలు పెంచుకుని, ఎందుకంటే నేను గ్రామాలు ఎక్కువ తిరగలే కనుక సార్ ఇంకొస్తలేడు, ఇంకొస్తలేడు, ఇక్కడ వస్తలేడు, సార్ మీ గాయదోడే, వచ్చినా రాకపోయినా మీ సేవ చేసుకోడే. కమలమ్మ కూడా దొడ్డు ముఖం పెట్టుకుంటారు, సార్ కలుస్తలేదు పలకరిస్తలేడు అని చెప్పేసి నేనేం చేయాలి? కనుక మీ అందరితో ఒక విన్నపము, విజ్ఞప్తి, మీరందరు మీ ఆశీస్సులతోటి మీ మీరే నాకు స్ఫూర్తి, మీరే నాకు బలము, మీరే నాకు ధైర్యము. దయచేసి మళ్ళీ మనము అదే మెజారిటీ, అదే దిశగా మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి, కష్టపడాలి. సర్పంచ్కి ఎంతనో, ఎంపీటీసీకి ఎంతనో, ఎంపీపీకి ఎంతనో, జెడ్పీటీసీకి ఎంతనో, ఎంపీకి ఎంతనే, ఎమ్మెల్యేకి ఎంత అవుతుందో సమానంగా అన్ని ఎన్నికలలో మనం కృషి చేయాలి, పని చేయాలి. మిమ్మల్ని ఆదుకునేది, మీకు సేవ చేసేది, ప్రాంతాన్ని అభివృద్ధి చేసేది, పేదవానికి సంక్షేమాన్ని ఇచ్చే బాధ్యత నా మీద ఉన్నది. కనుక ఐక్యత చాలా ముఖ్యం, అన్నిటి ఓపిక చాలా ముఖ్యం. అనాలోచన నిర్ణయాలు వద్దు, అలో అనాలోచన మాటలు వద్దు. ఆలోచన, అనుభవము, భవిష్యత్తు, అందరూ బతకాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కాన్సెప్టు, ఆలోచనతో మనం ముందుకు పోవాలి. సో మీ అందరితో విజ్ఞప్తి ఒకటి, అరాచక పాలన ఎప్పుడు మనం చేయలేదు, దోపిడీ పాలన ఎప్పుడు మనం చేయలేదు. చేసినాము, మాట ఇస్తే మాట నిలబెట్టుకున్నాము, సంక్షేమాన్ని అందించినాము, అభివృద్ధి చేసినాము. ప్రాంతీయ ప్రీతి ఉండే మనకు, ఇప్పటికున్నది సచిన్నాకు ఉంటుంది.
మనకు బాధ్యతతో మనం వ్యవహారం నడిపిస్తాం. అనుభవం ఉంది మనకు. తెలంగాణలో పెద్ద పేరుంది మనం మీ అందరి ఆశీస్సులతోటి. తెలంగాణలో తీసుకొచ్చిన పెద్ద పాత్ర పోషించినాము. దళితులకు సంక్షేమాలు చేసిన పెద్ద పాత్ర పోషించినాము. ఇవన్నీ యథార్థాలు, వాస్తవాలు చరిత్రలో మిగిలిపోయినాయి ఇవన్నీ. కనుక మీ అందరు దయచేసి రేపటి నుంచి మీ యొక్క ప్రచార కార్యక్రమాలు మొదలు పెట్టాలి. ప్రతి గ్రామంలో కూర్చొని పెద్దలు, యువకులు మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ అభ్యర్థి మన పాత మిత్రుడు శివరావు సాబ్ కొడుకు సురేష్ షెట్కారు, వారికి ఓటేసి ఓటేయించి గెలిపించాలి. ఆ దొర ఢిల్లీలో ఎక్కడున్న బాధ్యత కాన్స్టిట్యున్సీది, కార్యకర్తది, అభివృద్ధిది, సంక్షేమ బాధ్యత నాది. గతంలో మనం గెలిపించినాము, మళ్ళీ మనం గెలిపించాలి. ఇక మన ప్రత్యర్థి గురించి మాట్లాడుకుంటే ఆయన ఏం చేసిండు ఏమి చేయలేదని మనకు అనవసరము. మనం మంచిగా ఉంటే సమాజం మంచిగా ఉంటుంది. కనుక సమాజం మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, కాంగ్రెస్ మంచిగా ఉండాలి, కాంగ్రెస్ రేపు గెలవాలి. సురేష్ షెట్కార్ కాంగ్రెస్ అభ్యర్థిగా జహీరాబాద్ నుంచి గెలిపించే బాధ్యత మీ పైన ఉన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మీకు ఏ పనులున్నా ఏమున్నా కొద్దిగా ఓపికతోటి సహనంతో నా ఎంబడి నడవండి. ఖచ్చితంగా ఈ రోజు కానీ పని రేపు అవుతుంది, రేపు కానీ పని ఎల్లుండి అవుతుంది. కానీ మీరు దయచేసి ప్రత్యేకంగా యువకులు అంటే అనుభవం ఉండదు, ఆవేశం ఎక్కువ ఉంటుంది. కానీ సీనియర్లే కానీ రాజకీయ అనుభవం ఉన్నోళ్ళు కానీ మీరు కొద్దిగా ఓపికతోటి ముందుకు పోతే ఖచ్చితంగా మా సహకారం ఉంటుందనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.